ప్రారంభం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో రాజానగరం మండలం సీతారాంపురం గ్రామం నుండి శ్రీకారం ప్రతి గ్రామంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో జక్కంపూడి రాజాతో పాటు మేడ గురుదత్త ప్రసాద్ సమావేశమయ్యారు అనంతరం జక్కంపూడి రాజా మాట్లాడుతూ గ్రామస్థాయిలో పార్టీని బలోపేతం చేసి కూటమి ప్రభుత్వ హామీలను నమ్మి మోసపోయిన ప్రజలకు భరోసా ఇస్తూ రెట్టించిన ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చేందుకు సన్నద్ధం చేస్తున్నామన్నారు అవసరమైన వ్యూహాన్ని సిద్ధం చేసుకుని కూటమి నాయకుల అవినీతి అక్రమాలు అన్యాయాలపై తిరగబడేందుకు క్షేత్రస్థాయి నుండి ప్రతి కార్యకర్తను సమాయత్తం చేయడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో ఆడబాల చిన్నబాబు జడ్పీటీసీ కరి నాగేశ్వరరావు కనకరాజు కంటే వినయ్ తేజ కంటే సత్యబాబు మారిశెట్టి తేజానాయుడు కొండపల్లి దుర్గారావు తోరాటి శ్రీను తోరాడి సత్యప్రసాద్ బొరుసు బద్రి సూరిశెట్టి భాస్కర్ నిడిగట్ల బాబ్జీ ఎడ్ల సత్యనారాయణ రాజానగరం జడ్పీటీసీ వాసంశెట్టి పెద్ద వెంకన్న జిల్లా రైతు విభాగ కార్యదర్శి మండపాక శ్రీను తదితర వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు గడిచినటువంటి నెలల పాలనలో ఎక్కడా కూడా ఎన్నికలకు ముందు చెప్పినటువంటి వాగ్దానాలను నెరవేర్చేటటువంటి దాని మీద దృష్టి కేంద్రీకరించట్లేదు సరికదా కదా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని కూడా ప్రతి గ్రామంలోని కూడా మనం గమనిస్తే ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బందులకు గురి చేయాలి వాళ్ళ మీద కేసులు బనాయించాలి వాళ్ళ ఆస్తులు నష్టపరచాలి వాళ్ళని భౌతికంగా దాడులు చేయాలి అనేటువంటి దాని మీద మాత్రమే వాళ్ళ బుర్రంతా కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది సో ఇవాళ ఏదైతే జరిగినటువంటి నష్టానికి నష్టం అనేటువంటిది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాదు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సామాన్యుడికి ప్రతి పేదవాడికి కూడా నష్టం జరిగింది ఏదైతే చంద్రబాబు నాయుడు గారి సహజ సహజ సిద్ధమైనటువంటి రాజకీయ శైలి ఎన్నికలకు ముందు అంత చేస్తా ఇంత చేస్తా అని చెప్తాడు సంపద సృష్టిస్తా అంటాడు ఎన్నికలు అయిపోయినాక చేతులు ఎత్తేసి ఆయన పూర్తిగా ప్రజల మీద తప్పుని నెట్టేటటువంటి కార్యక్రమం చేస్తాడు అదే పద్ధతిలో మరోసారి ఇవాళ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సూపర్ సిక్స్ పేరిట హామీలను ఇచ్చాడో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి ఎన్నికలకు ముందు వెళ్ళారు ఇవాళ ఆ నినాదం అటకెక్కింది బాబు షూరిటీ బాధుడు గ్యారంటీ అనేటువంటి నినాదంతో మాత్రం కరెంటు బిల్లులు పెంచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది భూముల విలువని పెంచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది విచ్చలవిడిగా ఎసగా మద్యం ఏది పడితే అది దోపిడీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు మోసపోయినటువంటి ప్రజలకి ఒక ధైర్యాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత ఓ బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకులుగా రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో రాజానగరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా ఏదైతే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రెడ్డి గారి దగ్గర నుంచి నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఒక సామాన్య కార్యకర్తగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి రాజకీయాల్లో ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారు అంటే ప్రతి గ్రామంలోని కూడా ఒక బలమైనటువంటి వర్గం కావచ్చు ఒక బలమైనటువంటి సంకల్పం ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు ఇవాళ మా కుటుంబంతో ఉన్నారు కాబట్టి మేము కూడా రాజకీయాల్లో ముందుకు వెళ్ళగలుగుతా ఉన్నాం సో వీళ్ళందరినీ కూడా సన్నద్ధం చేస్తూ రానున్నటువంటి రోజుల్లో ఈ కూటమి అవినీతి అక్రమాలు అన్యాయాల మీద ఎదురొడ్డి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకి ఒక భరోసాని ధైర్యాన్ని కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి దాని ఉద్దేశంతోనే ప్రతి కార్యకర్తని కూడా సిద్ధపరుస్తూ ఉండేటటువంటి కార్యక్రమంలో భాగంగా రాజనగరం మండలం శ్రీ సీతారాంపురం గ్రామం నుంచి ఇవాళ నా కార్యకర్త నా కుటుంబం అనేటువంటి పేరుతో ప్రతి కార్యకర్తతోనే కూడా వన్ టు వన్ మమేకమై వాళ్ళ సాధక బాధకాలని తెలుసుకుని వారికి మరింత చేరువయ్యేటటువంటి ప్రయత్నాన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో మా కార్యకర్తలు అందరం ఐక్యతతో కలిసి పనిచేసి మరొకసారి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో తిరుగులేనటువంటి ఒక రాజకీయ పార్టీగా భారతదేశంలోనే ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీగా ఎదిగేటట్టుగా అడుగులు వేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం మనం గమనిస్తే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అలవాటు అని ఉన్నా ఎలక్షన్లకు ముందు మీరు అది రెండు వేల పద్నాలుగు తీసుకోండి లేకపోతే అంతకు మునుపు తొంభై తొమ్మిదిలో కానివ్వండి అంతకు మునుపు కానివ్వండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తాడు నేను సంపదను సృష్టిస్తా అంటాడు నేనేదో నేనే కంప్యూటర్ కనిపెట్టా అంటాడు మొబైల్ నేనే కనిపెట్టానంటాడు మొత్తం అన్ని నేనే కనిపెట్టా అని చెప్తాడు ఎలక్షన్లు అయిపోయినాక భయం వేస్తుంది అని అంటాడు ఇటువంటి మాటలు ఎప్పుడు మనం గమనించేదే సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల కాలంలో ఇవాళ భారతదేశంలో మిగతా ఇతర అన్ని రాష్ట్రాలతోని కూడా పోటీ పడేటట్టుగానే వీళ్ళ మన గ్రాస్ డెవలప్మెంట్ మన జీడిపికి సంబంధించినటువంటి గ్రోత్ కావచ్చు లేకపోతే ఇతర అనేక అంశాల్లో ఏది తీసుకున్నా కూడా ఒక స్పష్టమైనటువంటి గ్రోత్ అనేటువంటిది అభివృద్ధిలో కనిపించేటటువంటి కార్యక్రమం జరిగింది ఇవాళ కేవలం ఏదో వంకలు ఎత్తుక్కుని ఏ రకంగా ప్రజలకు ఇచ్చినటువంటి మాటలని గాలికి విడిచిపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే ఎవరో చెవుల్లో పూలు పెట్టుకుని లేరు ప్రతిసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు రానున్నటువంటి రోజుల్లో డెఫినెట్గా వీళ్ళకి బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది